హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక మారిన తాత్కాలిక టికెట్ బుకింగ్ రూల్స్, కొత్త టైమింగ్స్ ఏప్రిల్ 15 నుంచి అమలంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇండియన్ రైల్వే tatkal టికెట్ బుకింగ్ ప్రక్రియలో కొన్ని కీలకమైన మార్పులు చేసింది. కొత్త రూల్స్ 2025 ఏప్రిల్ 15 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఇక బుకింగ్ టైమ్స్, క్యాన్సిల్ విధానం, చెల్లింపు మొదలైనవన్నీ కొత్త నియమాల్లో భాగంగా మారుతున్నాయి. ఇక టికెట్ రిజర్వేషన్ ప్రక్రియను క్రమబద్ధీకరించడమే లక్ష్యంగా ఐఆర్సిటిసి ఈ రూల్స్ తీసుకొచ్చింది. ఇక tatkal అనేది ప్రయాణికులకు తక్కువ సమయంలో అత్యవసర ప్రయాణ టికెట్ను అందించడానికి భారతీయ రైల్వే ప్రవేశపెట్టిన ఒక కొత్త విధానం. ఈ విధానం ద్వారా లక్షలాది మంది ప్రయాణికులు ప్రయోజనం పొందినప్పటికీ tatkal సిస్టమ్ ఏజెంట్లు దుర్వినియోగం, సాంకేతిక లోపాలు, డిమాండ్ సరఫరా అంతరాయాల కారణంగా కొన్ని సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. ఇక కొత్త టైమింగ్స్ కూడా చూసినట్లయితే ఏప్రిల్ 15 నుంచి tatkal బుకింగ్ విషయంలో రానున్న మార్పులలో ఒకటి సమయం అనే చెప్పాలి. క్లాసు ఆధారంగా సమయం మారుతుంది. tatkal టికెట్స్ కోసం ఒకరోజు ముందుగానే రిజర్వేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. కొత్త టైమింగ్స్ ప్రకారం ఏసీ క్లాస్ బుకింగ్స్ ఉదయం 11 గంటలకు, నాన్ ఏసీ స్లీపర్ బుకింగ్ మధ్యాహ్నం 12 గంటలకు, ఇక ప్రీమియం tatkal బుకింగ్ ఉదయం 10 గంటల 30 నిమిషాలకు మొదలవుతాయి. ఇక రేపు ట్రైన్ జర్నీ చేస్తున్నామంటే ఈ రోజే tatkal టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక ఐఆర్సిటిసి వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్లో tatkal టికెట్లను బుక్ చేసుకునే ప్రక్రియను మెరుగైన సామర్థ్యం కోసం అప్డేట్ చేస్తారు. ఇక కొత్త వ్యవస్థ కింద అనుసరించాల్సిన విషయాలు ఈ కింది విధంగా గమనించవచ్చు. ఇక ఐఆర్సిటిసి అధికారిక వెబ్సైటు లేదా మొబైల్ యాప్లోకి లాగిన్ అవ్వాలి. ఇక ట్రైను క్లాసు ఎంచుకోండి. ఇక డ్రాప్ డౌన్ నుంచి tatkal కోటాను సెలెక్ట్ చేసుకోండి. ప్రయాణికుల వివరాలు, ఐడి ప్రూఫ్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఇక చెల్లింపు పేజీకి వెళ్ళి బుకింగ్ పూర్తి చేయండి. కొత్త మార్పులు చూసినట్లయితే సమయం ఆదా చేయడానికి రిజిస్ట్రేషన్ వినియోగదారుల కోసం ప్రయాణికుల వివరాలను స్వయంచాలకంగా నింపటం, చెల్లింపు గడువు 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు పెరిగింది. ఇక బుకింగ్ లోపాలను తగ్గించడానికి క్యాప్చా ధృవీకరణ సరళీకృతం చేశారు. ఇక యాప్ లేదా వెబ్సైటు రెండింటికి ఒకే విధమైన లాగిన్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఒక తాత్కాల పిఎన్ఆర్ కింద గరిష్టంగా 4 మంది ప్రయాణికులకు మాత్రమే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక tatkal కోటా కింద ఎటువంటి రాయితీ కూడా వర్తించదు. ఇక ప్రయాణ సమయంలో గుర్తింపు కార్డు తప్పనిసరి.